దర్శక దిగ్గజం ss rajamouli తెలుగు సినిమా పరిమితుల్ని దాటి భారతీయ సినిమాని ప్రపంచానికి పరిచయం చేసిన అగ్ర దర్శకుల్లో ఒకరు. బాహుబలి ఇంకా ట్రిపుల్ ఆర్ వంటి సినిమాలతో పాన్ ఇండియా కాన్సెప్ట్కి బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్తో కలిసి Varanasi అనే భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ని పాన్ వరల్డ్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే మూవీపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. శనివారం నాడు గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్ పేరుతో రామోజీ ఫిలిం సిటీలో ఈ మూవీ ఫస్ట్ లుక్ ఇంకా గ్లిమ్స్ని విడుదల చేసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అయితే ఈ ఈవెంట్లో వేద్దామనుకున్న Varanasi గ్లిమ్స్ని రిలీజ్ చేయడం కాస్త టైం పట్టింది. ఈ సమయంలో rajamouli చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, Varanasi ఈవెంట్లో rajamouli చేసిన వ్యాఖ్యలు వివాదానికి కేంద్ర బిందువుగా మారాయి. గ్లిమ్స్ని వంద అడుగుల భారీ స్క్రీన్పై ప్రసారం చేయాలని ముందుగానే యోచించిన డ్రోన్ల ప్రవేశం అలాగే పవర్ ఇష్యూస్ వల్ల టెక్నికల్ సమస్యలు తలెత్తడంతో గ్లిమ్స్ లేట్ అయింది. ఈ సమయంలో rajamouli మాట్లాడుతూ, నాకు దేవుడంటే పెద్దగా నమ్మకం లేదు. మా నాన్నగారు వచ్చి హనుమంతుడు వెనకాలే ఉంటాడు, వెన్ను తట్టి ముందుకు నడిపిస్తాడని చెప్పారు. ఇలా ఆయన అన్న వెంటనే నాకు కోపం వచ్చింది. హనుమంతుడు మీ ఇంట్లో ఉంటే ఇలాంటి సమస్య రాకూడదు కదా అని అసహనం వ్యక్తం చేశారు. ఈ ఒక్క కమెంట్తో సోషల్ మీడియాలో ప్రశ్నలు వెల్లువెత్తాయి. దేవుణ్ణి నమ్మని వ్యక్తి రామాయణం ఇంకా హనుమంతుడిపై సినిమా ఎందుకు తీస్తారు? సాంకేతిక లోపానికి దేవుణ్ణి నిందించడం ఏంటి అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సినిమా సక్సెస్ అయితే క్రెడిట్ అందుకుంటారు, చిన్న సమస్య వచ్చినా దేవుణ్ణి నిందిస్తారా అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు దేవుణ్ణి నమ్మకపోవచ్చు, కానీ నిందించడానికి మీకు హక్కు లేదు. సినిమా సక్సెస్ అయితే క్రెడిట్ మీదే, సమస్య వస్తే దేవుడా అంటూ నెటిజన్స్ మండిపడ్డారు. రామాయణం ఇంకా హనుమంతుడి కథల ఆధారంగా సినిమాలు తీయాలనుకుంటున్న rajamouli దేవుణ్ణి అవమానించడం ద్వంద్వ వైఖరి అని విమర్శలు గుప్పిస్తున్నారు. మరికొందరు అందరికీ చూపించాల్సిన ఈవెంట్ని జియో హాట్స్టార్ రెవెన్యూ కోసం వాడారు. టెక్నికల్ ఇష్యూ వచ్చినా దేవుడిని నిందించడం ఎందుకు సార్? దేవుణ్ణి నమ్మనప్పుడు దేవుడిపై కోపం చూపించడం ఎందుకు? ఒక్క టెక్నికల్ గ్లిచ్ కోసం హనుమంతుడిని తప్పట్టడం సరికాదు. నోటితో తగ్గించుకో, మీ సినిమా హైప్ తగ్గుద్ది అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.